నమస్తే. ఇవాళ పుస్తక సమీక్ష శీర్షికలో భాగంగా ఇంకొక పుస్తకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఆ, ఈ పుస్తకం ఒక ఫేమస్ డాక్టర్ గారు వారి యొక్క వారి యొక్క స్వీయ చరిత్ర గురించి రాసింది. దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఒక అసాధారణ ప్రతిభ గల వైద్యుడు. తన హస్తవాసితో వేల మంది క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు కొత్త జీవితాన్ని ప్రసాదించిన అపర ధన్వంతరి. కొత్త కొత్త చికిత్సా పద్ధతులను రూపొందించి ఎంతోమంది క్యాన్సర్ రోగుల ప్రాణాలను కాపాడిన ప్రాణదాత. కృష్ణా జిల్లా మంటాడలో పుట్టి ప్రపంచంలోని అత్యుత్తమ క్యాన్సర్ నిపుణులలో ఒకటిగా పేరుగాంచి తన యొక్క జీవన పయనాన్ని అందరితో పంచుకునే ఉద్దేశంతో ప్రముఖ వైద్య నిపుణుడు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారు రాసుకున్నటువంటి ఆత్మకథనే ఒదిగిన కాలం. ఆత్మకథ అంటే రాసుకోవడం అంటే ప్రేమించిన జీవితాన్ని గుర్తు చేసుకోవడం, తనతో నడిచి వచ్చిన వారిని మననం చేసుకోవడం, ఆ ప్రయాణాన్ని ఉత్సవంగా జరుపుకోవడం అన్న వారి మాటలు యథార్థ సత్యాలు. పుస్తకంలో వారి కుటుంబ సభ్యుల గురించి, వారికి సమయానికి సహాయం చేసినటువంటి మిత్రుల గురించి, అత్యంత ప్రభావవంతమైన క్యాన్సర్ వైద్య నిపుణుడిగా పేరు రావడానికి దోహదపడిన ప్రతి ఒక్కరి గురించి మననం చేసుకున్నారు. ఏ రంగంలోనైనా విజయం సాధించాలి అంటే తాను పుట్టిన ఊరు, నేపథ్యం లాంటివి అడ్డంకులు కావని, గమ్యం చేరాలనేటువంటి పట్టుదల, తపన, నిరంతర సాధన ఉంటే విజయతీరం చేరవచ్చు అనేటువంటి ఒక జీవన సత్యాన్ని అవగాహన చేసుకునేందుకు నోరివారి జీవన ప్రయాణమే ఒక గొప్ప ఉదాహరణ అని భావిస్తాను నేను. తనకు ఆరు సంవత్సరాల వయసున్నప్పుడు తండ్రి మరణించడం, కుటుంబంలో తానే చిన్నవాడవడం వల్ల తల్లి, అక్కయ్యలు, అన్నయ్యలు నుండి ప్రతి దశలో తనకు లభించినటువంటి సహాయ సహకారాలు కావచ్చు, ఆప్యాయత, ఇవన్నీ కూడా ఉమ్మడి కుటుంబం వల్లనే లభించిన వరాలని రచయిత చెప్పుకున్నారు. అన్నలే తండ్రి స్థానాన్ని భర్తీ చేసి తనకు మార్గదర్శనం చేశారని, తన బాల్యం నుండి వైద్య వృత్తి చేపట్టే వరకు కుటుంబం యొక్క పాత్రని చాలా దృష్టాంతాలతో వివరించారు వారు. తన పెద్దమ్మ తనకు డబ్బు లేనప్పుడు ఆదుకున్న తీరు కూడా వివరించారు. వారి ఇంటి ముందు ఒక వైద్యుడు ఉండేవారట. ఆ వైద్యుడిని ప్రజలు గౌరవించే విధానం జీవితంలో తాను అలా ఒక గొప్ప వైద్యుడిగా గౌరవ మర్యాదను పొందాలనేటువంటి ఒక భావనకు బీజం వేసిందని, ఆ కలలే తనను కష్టపడి ఇష్టపడి వైద్య వృత్తిలో స్థిరపడేందుకు ముందుకు నడిపించాయి అని డాక్టర్ గారు అంటారు. అలాగే వారికి ఒక కారు ఉండేదట ఆ వైద్యుడికి. ఒకరోజు బాల్య చాపల్యం వల్ల ఆ వైద్యుడి కారు డోర్ తీసి తెరిచే ప్రయత్నంలో ఆ కారు డ్రైవర్ తిట్టడం, కొట్టడం కూడా చేశారని అప్పుడే తను నిర్ణయించుకున్నారట. తాను పెద్దయ్యాక ఇంతకన్నా ఒక పెద్ద కారు కొనాలని, ఇంతకన్నా ఒక పెద్ద డాక్టర్ కావాలని అనుకున్నారట. తర్వాత కర్నూలులో ఎంబీబీఎస్లో చేరడం, ఆ తదుపరి ఉస్మానియా వైద్యశాలలో వైద్య కళాశాలలో ఎండి చదవటానికి సీటు రావడం అన్నీ తదనంతర పరిణామాలు.
ఇలా ఉస్మానియాలో ఎండి చదువుతున్నప్పుడు క్యాన్సర్ మీద జరిగినటువంటి ఒక అంతర్జాతీయ సదస్సులో న్యూయార్క్లోని Memorial Sloan Kettering Cancer Center నుండి ప్రముఖ వైద్యులు క్యాన్సర్ పైన జరుగుతున్న ఆధునిక చికిత్స పద్ధతులను ఆ సదస్సులో తెలియచేయడం అనేది వారికి ఒక గొప్ప ప్రేరణగా నిలిచిందని, తాను కూడా అక్కడికి వెళ్ళి కొత్త చికిత్సా పద్ధతులను అధ్యయనం చేయాలనేటువంటి కోరిక కలగడం జరిగిందని చెప్పారు. ఆ సమావేశంలో నోరి వారి ఉత్సాహాన్ని గమనించిన అమెరికన్ ప్రొఫెసర్ ఫ్రాంక్ ఎల్లిస్ గారు తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి, డాక్టర్ Nori, మీరు ఎప్పుడైనా అమెరికా వస్తే నన్ను తప్పకుండా కలవండి అన్నారట. ఈ విజిటింగ్ కార్డే భవిష్యత్తులో తాను ఉన్నత చదువులు చదవటానికి దోహదమవుతుందని, ఉన్నత శిఖరాలు చేరేందుకు దోహదమవుతుందని అప్పుడు తాను ఊహించలేదు. కానీ తదుపరి తన కలలను సాకారం చేసుకునేందుకు మాత్రం ఉపయుక్తమైంది అన్నారట. అప్పటికి ఉపయుక్తమైందని అంటారు ఈ పుస్తకంలో. అంటే ఒక ఒక మనకు మన జీవిత ప్రయాణంలో ఏ కొన్నిసార్లు జరిగేటువంటి సంఘటనలు భవిష్యత్తుకు ఎలా పునాదులు వేస్తాయి అనేది ఇది ఉదాహరణగా నాకు అనిపించింది. అప్పటికి ఆర్థికంగా పుంజుకోకపోవడం వల్ల వేరే దేశానికి పై చదువులకి వెళ్ళడానికి అతని వారి దగ్గర డబ్బులు లేకపోవడం, ఆ సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు తన ప్రాణమిత్రుడైనటువంటి వాసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలా సహాయం చేశారనేటువంటి చాలా విపులంగా రాశారు. అమెరికా ఆయన సహాయం వల్లనే అమెరికా వెళ్ళగలిగానని, అమెరికాలో తనకు అత్యున్నత సంస్థలో పై చదువులు చదువుకోవడానికి కారణభూతుడు, గురుతుల్యుడు, వృత్తి ప్రదాత, మార్గదర్శి ఫ్రాంక్ ఎల్లిస్ అని, అదే అప్పుడు విజిటింగ్ కార్డు ఇచ్చినటువంటి డాక్టర్ ఆయనే అని, ఇంకా తనకు దగ్గరుండి ఎన్నో మెలకువలు నేర్పించినటువంటి ప్రొఫెసర్స్ గురించి కూడా వారు ఈ పుస్తకంలో వివరించారు. ఆనాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారికి క్యాన్సర్ సోకినప్పుడు వారి కోసం ప్రత్యేకంగా ఒక కొత్త థెరపీ చికిత్స బ్రాకోథెరపీని రూపొందించి వారికి ప్రాణాలు పోశారు. ఇది జరిగిన పద్దె పద్నాలుగు ఏళ్ల తర్వాత రెడ్డి గారు వృద్ధాప్య కారణాల వల్ల పోయారు, కానీ క్యాన్సర్ వల్ల కాదని వివరించారు doctor Nori Dattatreyudu. Memorial Sloan Kettering cancer Center లాంటి అత్యున్నత వైద్య సదుపాయాలు ఉన్న ఆసుపత్రిలో పనిచేయడం వల్ల ప్రపంచంలోనే పేరెన్నిక గల ప్రముఖులకు క్యాన్సర్ చికిత్స చేశారు. ప్రముఖ నటి స్వర్గీయ శ్రీదేవి తల్లికి, ఎన్టీఆర్ భార్య బసవతారకంకు, డిఎల్ఎఫ్ అధినేత భార్యకి, ఇలా ఎంతో మంది రాజకీయ నాయకులకు, బాలీవుడ్ నటీనటులకు, వ్యాపారవేత్తలకు కూడా చికిత్స అందించారు. ఎన్టీఆర్ భార్య బసవతారకం క్యాన్సర్ చికిత్స కోసం వచ్చినప్పుడు డాక్టర్ గారు, నేను ముఖ్యమంత్రినిగా ముఖ్యమంత్రి భార్యను కాబట్టి న్యూయార్క్ ఆసుపత్రి వరకు రాగలిగాను, కానీ కానీ మరి సామాన్యుల పరిస్థితి ఏంటి, వారికి ఇలాంటి వ్యాధి వస్తే వారి పరిస్థితి ఏంటి అని చాలా బాధపడ్డారట.
అని బాధపడడమే కాకుండా డాక్టర్ గారితో అన్నారట, మీరు ఇక్కడ పనిచేస్తున్నారు కదా, ఇలాంటి ఒక ఆసుపత్రి మీరు పెట్టండి మన దగ్గర అని చాలాసార్లు వారితో అన్నారట వైద్యానికి పోతున్నప్పుడల్లా. అమెరికాలో అభివృద్ధి చెందిన ఆధునిక క్యాన్సర్ చికిత్స విధానాలను మన దేశంలో కూడా ఏర్పరచాలని అనే ఆయన సంకల్పానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీఆర్ ఆధ్వర్యంలో క్యాన్సర్ ఆసుపత్రికి ప్రభుత్వం స్థలం ఇవ్వటం, అప్పుడే ఒక క్యాన్సర్ ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఎంతో మంది ఎన్ఆర్ఐ దాతల దాతృత్వం దాతృత్వంలో రెండు వేల దాతృత్వంలో రెండు వేల సంవత్సరంలో ఇండో అమెరికన్ హాస్పిటల్ పేరుతో వైద్యశాల ప్రారంభమైంది. నిజంగా కూడా వారు రాశారు, ఈ వైద్యశాల వెనుక ఉన్నటువంటి కష్టం, ఎంతమంది ఎన్ఆర్ఐలు ఉదార స్వభావులు, ఎంతోమంది అమెరికాలో అమెరికాలో వివిధ దేశాల్లో ఉన్నవారు చాలా గొప్ప భావనతో, గొప్ప ఒక సర్వీస్ చేయాలనేటువంటి ఒక భావనతో వాళ్ళు ఎలా డొనేట్ చేశారని కూడా ఈ పుస్తకంలో మనకు తెలుసుకోవచ్చు. అప్పుడు రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ పేరుతో వైద్యశాల ఆరంభమైంది. మొదటి నుండి ఎన్టీఆర్ కుటుంబం అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం కారణంగా తదుపరి కారణంలోనే ఎన్టీఆర్ సతీమణి స్మృత్యర్థం ఆ హాస్పిటల్ పేరుకు ముందు బసవతారకం అని చేర్చారట. ఉమ్మడి కుటుంబం కనుక అన్నల అక్క చెల్లెళ్ళ సంతానం నిలదొక్కుకోవడానికి సహాయం చేయడం తన కర్తవ్యంగా భావించి వారి యొక్క వారి యొక్క వాళ్ళందరినీ కూడా యుఎస్ తీసుకెళ్లి చదివించడంతో పాటుగా వారు వారు ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి వీరు చా వీరికి తన కర్తవ్యంగా భావించి వీరికి అనిపించింది చేశారట. రచయిత భార్య కూడా వైద్య వృత్తిలో ఉన్నారు. వారిద్దరికీ దైవభక్తు మెండు. వారు న్యూజెర్సీలో సాయిబాబా మందిరం నిర్మించారు. ఎంత పెద్ద వైద్యుడైనప్పటికీ రోజు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు తన దగ్గరికి వచ్చే ప్రతి పేషెంట్ని రక్షించేటువంటి శక్తి ఇవ్వమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించి బయలుదేరతారని రచయిత చెప్పుకున్నారు. సమయం లభించినప్పుడు షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు ఇష్టంగా వింటానని, వీరి యొక్క జీవితంలో ఆ జిల్లెలమూడి అమ్మ అనేటువంటి ఒక మహానుభావురాలు యొక్క పాత్ర చాలా ఉందని కూడా ఈ పుస్తకంలో రాశారు. మీరందరూ వినే ఉంటారు జిల్లెలమూడి అమ్మ అని. వారి యొక్క పాత్ర గురించి కూడా చాలా రాశారు. ఇలా ఇంతటి యొక్క పెద్ద పెద్ద వైద్యుడి యొక్క సేవలను మెచ్చినటువంటి భారతీయ ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. నిజంగా దీనికి వీరు పూర్తిగా అర్హులే. మనం ఎంచుకున్న అన్ పని పెద్దదా చిన్నదా అని కాదు, దానిని ఇష్టపడుతూ ప్రేమిస్తూ ఆ పనిని భగవదర్పితంగా చక్కగా నిర్వహిస్తే తప్పక దైవం కరుణిస్తాడని పరిపూర్ణంగా తాను విశ్వసిస్తానని వీరు చెప్పుకున్నారు. ఇంకా వీరి పుస్తకంలో క్యాన్సర్ని నయం చేయడానికి జరుగుతున్నటువంటి వివిధ పరిశోధనల గురించి వివరించారు. వాటి వల్ల నాణ్యమైన చికిత్స పద్ధతులు చాలా అందుబాటులోకి వచ్చాయని, అమెరికాలో జరుగుతున్న ఆధునిక పరిశోధన ఫలితాలను మన దేశంలోని చాలా ఆసుపత్రుల్లో వారికి ట్రైనింగ్ ద్వారా అందివ్వడం గురించి మరియు క్యాన్సర్ లాంటి వ్యాధులను ఎలా ఎదుర్కొనాలి అని ప్రభుత్వాలకు కొన్ని సూచనలు కూడా ఈ పుస్తకంలో పొందుపరిచారు.
సరైనటువంటి ఆహార నియమాలు పాటిస్తూ జీవన విధానంలో మార్పులు చేసుకోవడం ద్వారా క్యాన్సర్ బారిన పడకుండా ఎలా ఉండవచ్చో కొన్ని విలువైన సూచనలు కూడా ఈ పుస్తకంలో వీరు చేశారు. క్యాన్సర్ రోగులలో ఆస్ విశ్వాసం నింపేందుకు, ఆత్మవిశ్వాసం నింపేందుకు తన చికిత్స ద్వారా కోలుకున్న ప్రముఖుల అభిప్రాయాలతో పాటుగా వారి కుటుంబ సభ్యుల మరియు దేశ విదేశాల ప్రముఖులతో వారు దిగినటువంటి ఫోటోలు కూడా ఎన్నో ఈ పుస్తకంలో పొందుపరిచారు. బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి డాక్టర్ Nori ఎన్నో జాతీయ అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. వాటిలో ముఖ్యంగా top doctors for cancers in the U S and top doctor for women's cancer in the U S for over two decades by his peers of one lakh oncologist. లక్ష మంది ఆంకాలజిస్ట్ కలిసినటువంటి ఒక సంస్థ ద్వారా అందరిట్లలో కూడా అత్యంత ఎఫిషియంట్, అత్యంత గొప్ప డాక్టర్ అనేటువంటి అవార్డు వీరికి రావడం, వీరి సేవలకు గుర్తింపుగా రెండు వేల పదిహేడులో ఇండియన్ కాంగ్ క్యాన్సర్ కాంగ్రెస్ వీరికి లివింగ్ లెజెండ్ ఇన్ క్యాన్సర్ అనేటువంటి అవార్డుతో సత్కరించింది. వీరు ఇప్పటి వరకు నాలుగు పుస్తకాలు, మూడు వందలకు పైగా రీసెర్చ్ ఆర్టికల్స్ రాశారు. వీరి పర్యవేక్షణలో మూడు వందలకి పైగా క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు రూపుదిద్దుకున్నారు. వారంతా ఇప్పుడు వివిధ విదేశాల్లో ప్రముఖ స్థానాల్లో ఉన్నారు. మందులకు లొంగని మందులకు లొంగని క్యాన్సర్ వ్యాధిని తన చికిత్సా పద్ధతుల ద్వారా జయించవచ్చు అని నమ్మకం పెంచి ఎంతో మందికి నయం చేసినటువంటి ప్రాణదాత శ్రీ నోరి దత్తాత్రేయుడు గారి పుస్తకమే. అందుకే దీనికి ఏం పెట్టానంటే పుస్తకం వీరి పుస్ ఈ పుస్తకం పేరు ఒక ప్రాణదాత హృదయ స్పందన. ప్రాణదాత అని ఎందుకు పెట్టానంటే నిజంగా కూడా ఒక క్యాన్సర్ లాంటి ఒక అత్యంత దారుణమైనటువంటి వ్యాధిని కట్ ఆపడంతో పాటుగా ఎంతో మందికి ప్రాణాన్ని ఇచ్చినటువంటి అపర ధన్వంతరి మన నోరి దత్తాత్రేయుడు గారు. కాబట్టి స్వయంగా వీరు మన తెలుగువారు కావడం నిజంగా గర్వకారణం. ఇలాంటి పుస్తకం ఖచ్చితంగా మీరు చదవండి. చదివి అక్కడ వారి మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. మీకు ఒకవేళ నచ్చితే వారి మెయిల్ ఐడికి మీరు మీ యొక్క అభిప్రాయాలను తెలియజేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ పుస్తకంలో ఇంకా ఇంకొక మంచి విషయం ఏంటి అంటే పుస్తకం యొక్క ప్రింట్ చాలా క్వాలిటీగా ఉంటుంది. అంటే మనం చదువు అంటే ఒక పుస్తకం ఓపెన్ చేసి కొన్ని గంటలు కూర్చొని చదివేయచ్చు టక్కున. రెండు వందల పైగా పేజీలు ఉన్నటువంటి పుస్తకంలో మంచి ప్రింట్, ఎన్నో ఫోటోలు, వారు వారు దిగినటువంటి ప్రధానమంత్రులతో కావచ్చు, దేశాధ్యక్షులతో కావచ్చు, విఐపీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్తో కావచ్చు, వారు దిగినటువంటి వారి కుటుంబ సభ్యులతో దిగినటువంటి ఫోటోలు ఎన్నో ఉన్నాయి. దాంతో పాటుగా వారు చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి వారు ఈ స్థాయికి రావడానికి ఎవరెవరైతే కారణభూతులున్నారో వారందరి గురించి అందరి గురించి పేరు పేరున వీరు మెన్షన్ చేశారు ఇందులో. అది నిజంగా చాలా గొప్ప అనిపించింది. ఆ స్థాయికి పోయినా తనకు సహాయం చేసినటువంటి వ్యక్తులను మర్చిపోకుండా రాయడం అనేది గొప్ప విషయంగా నాకు అనిపించింది. మీకు కనుక ఈ పుస్తకం చదవాలనిపిస్తే అమెజాన్లో దొరుకుతుంది, లోగిలి డాట్ కామ్, ఇంకా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. నేను మన మెసేజ్ బాక్స్లో పెడతాను. వీలైతే కొనండి, పుస్తకం కొని చదవండి. మీ యొక్క అభిప్రాయాలను ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. డాక్టర్ Nori గారితో మెయిల్ ఐడి ఉంది, వారు చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ మీకు వీలైతే పంపించండి. ఇలాంటి ఒక మంచి పుస్తకాన్ని, వారి యొక్క ప్రేరణాభూతమైనటువంటి పుస్తకాన్ని, వారి యొక్క ప్రేరణభూతమైనటువంటి జీవిత సత్యాలను ఎంతో మందికి అందజేయాలన్నటువంటి వారి తపన నిజంగా చాలా మనం అభిలష అభిలషణీయమైనది. కాబట్టి వారిని వారు ఇంకా ఇంకా ఎన్నెన్నో కొత్త కొత్త పద్ధతులు కనుక్కొని క్యాన్సర్‌కి ఇంకా ఆ రకమైనటువంటి కొత్త కొత్తవి కనుక్కొని క్యాన్సర్‌ని నయం చేసే దిశగా వారు ఇంకా శ్రమించాలని, వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ తప్పకుండా పుస్తకం చదవండి. ధన్యవాద్. నమస్తే.